Hello everyone, నేనైతే చాలా రోజులకైతే నేను మీ ముందుకి మంచి వెజ్ ఫుడ్ అయితే తీసుకొచ్చాను. సో నేనైతే ఒక పావు కిలో పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. అందులో రెండు పచ్చిమిర్చి అయితే వేసుకొని దాన్ని అయితే గ్రైండ్ చేసుకున్నాను. సో మెత్తగా చేసుకోవాలన్నమాట, కాటికలా చేసుకొని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో నాకైతే ఫోర్ బాల్స్ వచ్చినాయి. సో మీరు ఎక్కువ మంది ఉన్నట్లు చేసుకోండి. ఇడ్లీ పాత్రలో మనం ఎలాగైతే ఇడ్లీ పెట్టుకుంటామో అలాగే మీరు కూడా పెట్టుకొని ఇడ్లీ పెట్టుకొని అదేవిధంగా సో నేనైతే ఉల్లిపాయలు కచ్చిపిచ్చిగా నేనైతే గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఈ టైంలోని నేను చేసుకున్నటువంటి పెసరిడ్లీ అయితే రెడీ అయిపోయాయి. సో పెసరిడ్లీ చూసారా, చాలా స్టిఫ్గా స్ట్రైట్గా చాలా గట్టిగా అయితే వచ్చినాయి. సో అవి నేను ఏం చేశానంటే నీట్గా కట్ చేసుకున్నాను ముక్కలైతే. పొయ్యి మీద ముందుగా ఒక అట్ల రేకైతే తీసుకున్నాను. మనమైతే కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి పచ్చి స్మెల్ రాకుండా ఉండడానికి అందరూ డీప్ ఫ్రై చేస్తుంటారు. నేనైతే తక్కువ ఆయిల్తో ఉండాలని చెప్పి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఆ డీప్ ఫ్రై అయితే నేను పెనం మీద చేసుకున్నాను. సో తక్కువ ఆయిల్తో మనకి ఈజీగా అవుద్ది. సో దానికి గాలి కూడా బాగా ఆడుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా అలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. సో ఇటువంటి ఫుడ్డు మీరు ఇంతకుముందు తిని ఉంటే నాకైతే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సో మీరు ఏ రకమైన ఫుడ్ అయితే చేయమంటారో నేనైతే అది చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు నాకు సపోర్ట్ చేస్తారని నా ఛానల్కి నేను అనుకుంటున్నాను. సో ఈ ముక్కలైతే గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో అయితే రావడం జరిగింది. ఇవైతే నేను నీట్గా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. సో వేసుకొని ఎలాగా మీరు, నేనైతే పెసరిడ్లీ అయితే చేసుకున్నాను. మీరు ఏమైనా చేసుకున్నట్టయితే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వేరే పెనంలోనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, టమాటాలు మొత్తం అయితే నేనైతే తీసుకున్నాను. సో కొంచెం దోరగా వేగిన తర్వాత గసగసాలు, దోసపప్పు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి వీటితో కలిపినటువంటి ఒక మసాలా అయితే నేను చేసుకున్నాను. అది కూడా మగ్గిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవైతే నేను వేసుకోవడం జరిగింది. వేసుకున్న తర్వాత ఆ వాటి స్మెల్ పోవడానికైతే నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను వెయిట్ చేశాను. తర్వాత తగినంత నీళ్లు వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ పైన చూపించాను కదా, ఆ విధంగా చేసుకున్నాను. ఈ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ ఉన్నటువంటి పెసరిడ్లి ముక్కలైతే నేను అందులో వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో బాగా వేసుకున్న తర్వాత వాటర్ ఉండగానే మీరు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పెసరిడ్లి బాయిల్ చేసాము ప్లస్ డీప్ ఫ్రై కూడా చేసాము. సో దానిపైన గట్టిగా ఉంటుంది. సో ఈ విధంగా నేనైతే కర్రీ అయితే వండేసుకున్నాను. ఇది వెజ్ చికెన్ తెలియని వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much.